Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరిలో ఒక వీడియో చూపిస్తాను, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నేను మొన్న జూన్ 12వ తేదీ సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి Chandrababu Naidu and Lokesh press meet పెట్టినప్పుడు నాకు ఒకటి విచిత్రంగా అనిపించింది. మీరు గమనించారో లేదో కానీ నాకు చాలా అంటే డిఫరెంట్గా అనిపించింది. దాని గురించి చివరిలో ఒక వీడియో కూడా ఉంటుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. Very very interesting. If you connect the dots you get a doubt. So first ఆ ఫోటో చూపిస్తాను చూడండి. మీకేమైనా అనిపించిందా ఆ ఫోటో చూస్తే? చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ ఉన్నారు అండ్ సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి ఇవన్నీ వేశారు. కానీ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్కు సంబంధించిన జెండా కలర్ కానీ, పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఫోటో కానీ అసలు వేయలేదు. అంటే జస్ట్ చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకున్నారు. అండ్ బ్యాక్గ్రౌండ్లో కలర్స్ చూస్తే కూడా తెలుగుదేశానికి సంబంధించిన కలర్స్ ఉన్నాయి. అండ్ ఒక సంవత్సరానికి సంబంధించిన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఇది కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది. బీజేపీని ఎప్పుడు కూడా వీళ్ళు కేర్ కూడా చేయరు, అది వేరే విషయము. బీజేపీని ఆటలో అట్టిపండు అనుకున్నారు మన రాష్ట్రం వరకు, అది అందరికీ తెలుసు. వాళ్ళదేమీ పెద్ద నిర్ణయాధికారాలు వాళ్ళకు ఉండవు. కానీ పవన్ కళ్యాణ్ ఆ సమావేశంలో లేకపోవడము మీకు ఎవరికీ అనుమానం కలగలేదా? ఎందుకు పవన్ కళ్యాణ్ ఈ సమావేశానికి రాలేదు అని చెప్పేసి? అండ్ నాకు తెలిసినంత వరకు అండి, నేను పూర్తి లెంత్ వీడియో చూడలేదు, అక్కడక్కడ ఎవరో చిన్న చిన్న వీడియోలు పోస్ట్ చేస్తే చూశాను. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఊసే లేదండి. పవన్ కళ్యాణ్కి అసలు ఈ ప్రోగ్రాంతో సంబంధం లేదు అన్నట్లే వీళ్ళు ఆ కార్యక్రమాన్ని నడిపించారు. మీకేమైనా డౌట్ వచ్చిందా ఎందుకు పవన్ కళ్యాణ్ని ఇన్వాల్వ్ చేయట్లేదు? అతను కూడా కూటమిలో ఒక భాగస్వామి అండ్ ఒక పార్టీకి హెడ్. అమ్మకు వందనం ఇస్తున్నప్పుడు అదేదో మా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అన్నట్లు, అంటే దీనికి జనసేనకు సంబంధం లేదు అన్నట్లు వీళ్ళు వ్యవహరించడం నాకైతే విచిత్రంగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ అండి. ఇప్పుడు మీరు గమనిస్తే 2014 నుంచి 19 వరకు అమ్మఒడి ఉండిందా? లేదు. 2014 నుంచి 19 వరకు ఉదయాన్నే తెల్లారితే 5 గంటలకి 1వ తేదీ పెన్షన్ ఇచ్చే విధానం ఉండిందా? లేదు. అసలు 2014 నుంచి 19 వరకు ప్రాపర్గా మిడ్ డే మీల్స్ ఉన్నాయా? లేవు. పిల్లలకు టేబుళ్ళు డెస్కులు ఇద్దామన్న ఇది ఉండిందా? లేదు. స్కూల్ యూనిఫాము, షూ, సాక్సులు, లేకపోతే బెల్ట్ ఇవన్నీ ఇచ్చే కాన్సెప్ట్ ఉండిందా? స్కూల్ బ్యాగు అంతకుముందు లేదు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్. 74 ఏళ్ల వయసులో ఈరోజు వచ్చేసి తగదునమ్మ అంటూ అది నా ఐడియా అని చెప్పేసి డప్పు కొట్టుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక పిల్లాడిని స్కూల్కి పంపించారంట, ఈయన ముగ్గురుంటే ముగ్గురిని కూడా స్కూల్కి పోమని చెప్తున్నాను అని చెప్పేసి. అసలు ఆ కాన్సెప్ట్ ఎవరిది?
ఏం 2014 నుంచి 19 వరకు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు నువ్వు అమ్మకు వందనం? నీ 14 ఏళ్ళ పరిపాలనలో నువ్వు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఇంప్లిమెంట్ చేయకపోగా ఇప్పుడు ఉండేది కూటమి ప్రభుత్వం. వీళ్ళు ఒక్కరు తీసుకునే డిసిషన్స్, వీళ్ళు ఒక్కరు తీసుకునే నిర్ణయాలు కాదు, అది తెలుగుదేశం నిర్ణయం కాదు, కూటమిది. కానీ వీళ్ళు ఎలా బయటకు వచ్చి వీళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారంటే ఇది తెలుగుదేశానికి సంబంధించింది అని వీళ్ళు విపరీతంగా పబ్లిసిటీ చేసుకోవడానికి అబ్బా కొడుకులు ఇద్దరు తీవ్రంగా తాపత్రయపడుతున్నారు. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే, నేను ఆసక్తికరంగా పవన్ కళ్యాణ్కు సంబంధించిన జనసేన అఫీషియల్ ట్విట్టర్ పేజ్కి వెళ్తే జూన్ 12వ తేదీని అసలు వాళ్ళు అసలు సెలబ్రేట్ చేసుకోలేదు, ఏమీ జరగనట్లే ఉన్నారు. ఒక ఈరోజు 16, 6 రోజుల క్రితం వెళ్తే 6 రోజుల క్రితం ఉన్న ట్వీటు, శాసనమండలి సభ్యులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ శ్రీ పిడుగు హరిప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలని ఒకటి పెట్టారు. నెక్స్ట్ ప్రమాదవశాత్తు చనిపోయిన తెనాలి నియోజకవర్గం కాజీపేట గ్రామాలకు చెందిన ఇద్దరు జన సైనికులకి ఏదో నాదెండ్ల మనోహర్ గారు చేశారు. సో తరువాత జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరి మంగళవారం నిర్వహించిన జనవాణి కార్యక్రమంలో భాగంగా, అది 5 రోజుల క్రితం. ఇంకోటి ఏదో రీట్వీట్ చేశారు. ఇంకొక పోస్టు 5 రోజుల క్రితం ప్రగతి పథంలో పిఠాపురం నియోజకవర్గం అని ఏదో రాసుకున్నారు. మళ్ళీ జనవాణి గురించి ఒక పోస్టు. 4 రోజుల క్రితం తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ బీజేపీ రోజు ఉదయం విజయవాడ వచ్చేసారని తమిళనాడు అధ్యక్షుడు గురించి దైవసాక్షిగా చేసిన ప్రమాణం, 1 year of Pawan Kalyan అనే నేను అని రాసుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎయిర్ ఇండియా ఫ్లైట్ దుర్ఘటన గురించి ట్వీట్ చేసి అది రీట్వీట్ చేశారు. సో అహ్మదాబాద్ విమాన ప్రమాద తీవ్ర దిగ్భ్రాంతికరం అని చెప్పేసి మళ్ళీ ఏదో ఆ తమిళనాడు లీడర్ గురించి, ఆపరేషన్ సింధూర్ గురించి, అంతే. ఇంకా అంతకు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళు ఈ అమ్మకు వందనం అనే మాటే మాట్లాడట్లేదు. ఎవరు? జనసేన వాళ్ళు. వాళ్ళు అసలు జూన్ 12న ఏమీ జరగలేదన్నట్లే ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్కి వెళ్తే అస్సలు ఒక్కటంటే ఒక్క ట్వీట్ కూడా లేదు పవన్ కళ్యాణ్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో. అదే విజయ్ రూపానీ గారి గురించి, ఆ ఫ్లైట్లో చనిపోయిన విజయ్ రూపానీ గారి గురించి మాట్లాడారు. అండ్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ గురించి రాసుకున్నాడు. 6 రోజుల క్రితం సేమ్ మళ్ళీ అదే పిడుగు హరిప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పేసి, 9వ తేదీ నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పారు. అంతే తప్ప జూన్ 12న ఏమీ జరగలేదు, మాకేమీ తెలియదు అన్నట్లే వీళ్ళు అసలు ఆ ఇష్యూనే వీళ్ళు పక్కకు పెట్టేశారు. మరి వీళ్ళు సొంతంగా పక్కకు పెట్టారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లేదు లేదు ఈ క్రెడిట్ అంతా మాకే కావాలి, మీరు దాని గురించి మాట్లాడొద్దని చెప్పారా, మనకు తెలియదు. అండ్ ఆల్సో ఆసక్తికరంగా నిన్న సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో జరగాల్సిన మీటింగ్ కూడా క్యాన్సిల్ అయింది. తెలుగుదేశం వాళ్ళు ఏం కవర్ డ్రైవ్లు ఆడుకున్నారంటే, ఎవరో కేంద్ర మంత్రి వచ్చారంట కాబట్టి చంద్రబాబు కూడా బిజీగా ఉండి క్యాన్సిల్ చేశారు. కేంద్ర మంత్రి గారు వస్తున్నారంటే ఏదో అట్లా వెళ్తూ వెళ్తూ దారిలో వచ్చేసి హాయ్ చెప్పి వెళ్తాడా? ఆ ప్రోగ్రామ్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఫస్ట్ అక్కడి నుంచి వాళ్ళు ఇంటిమేషన్ ఇస్తారు, ఇక్కడ సీఎంఓలో సీఎం గారు దానికి ఓకే చెప్తారు. ఇద్దరు మాట్లాడుకుని అదొక 4-5 రోజులు ముందన్నా, కనీసం 4-5 రోజులు ముందన్నా ఆ ప్లానింగ్ ఉంటుంది.
కేంద్ర మంత్రి వస్తున్నారంటే ఏదో ఉదయం చెప్పి మధ్యాహ్నానికి రారు. కానీ దాన్ని బూచిగా చెప్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఈ సంఘటనలన్నీ ఆలోచిస్తే అసలు ఒకటి, తెలుగుదేశం వాళ్ళు అమ్మకు వందనం మాది, మీరు పక్కకి వెళ్ళండి అని జనసేన వాళ్ళని అవుట్రేట్గా పక్కకు పడేసి ఉండాలి. లేకపోతే మీరు సెలబ్రేట్ చేసుకోండి మాకేం సంబంధము అన్నట్లు జనసేన వాళ్ళు అంటి ముట్టనట్లు ఉండనైనా ఉండాలి. ఓన్లీ నాకు తెలిసి జనసేన వాళ్ళు ఏం చేశారంటే జూన్ 4వ తేదీ దీపావళి సంక్రాంతి చేసుకుని ముగ్గులేండి, గొబ్బెమ్మలు పెట్టండి అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చాడు. ఇంకా అంతకు తప్పితే వీళ్ళిద్దరూ కలిసి చేసిన కార్యక్రమం ఈ 2 వారాల్లో అయితే ఏది లేదు. పైగా ఇంకొక గమ్మత్తైన విషయం, నాగబాబుకి మంత్రి పదవి 9వ తేదీ, డిసెంబర్ 9వ తేదీ ఫస్ట్ అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, నాగబాబుకు మంత్రి పదవి ఇస్తారు. నాకు తెలిసి ఇప్పటికీ కూడా ఇంకా క్యాబినెట్లో 24 మందే ఉన్నారు మంత్రులు, ఇంకొకరిని తీసుకోవచ్చు, అంటే రీషఫుల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ 6 నెలలు దాటిపోయింది, ఇంతవరకు నాగబాబుకు మంత్రి పదవి అన్నదే లేదు. ఏం జరుగుతోంది? పైగా ఈ మధ్య నాకు తెలిసి బాగా వాళ్ళిద్దరి మధ్య బాగా మనస్పర్ధలు రావడానికి ప్రధాన కారణమైన ఇంకోటి ఉందండి. ఒక సర్వే అని చెప్పేసి చాలామంది వస్తున్నారు. ఎన్ని మ్యానిపులేటెడ్ సర్వేలని నేను ఇప్పుడు కూడా వ్యక్తిగతంగా భావిస్తాను. అందులో చాలా సర్వేల్లో కావాలనే పవన్ కళ్యాణ్కి గడ్డు కాలం, లేకపోతే జనసేన వాళ్ళు మళ్ళీ గెలవరు, వాళ్ళంతా వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారని చెప్పేసి చాలా కథనాలు మనమే చూస్తున్నాం. ఇవి కూడా పవన్ కళ్యాణ్కి కోపం తెప్పించింటాయా అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ సర్వేలు చేసే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కనసనంలో చేస్తున్నారని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అండ్ పవన్ కళ్యాణ్కి తెలియకోకుండా ఉంటుంది. అందులో చాలా మటుకు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలకి నెగిటివ్ మార్క్స్, అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. అండ్ ముగించే ముందు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఈ వీడియో చూపిస్తే మీకే మొత్తం అర్థమవుతుంది. చంద్రబాబు మాట్లాడే మాటలు ఒకసారి వినండి.
అంటే ఫస్ట్ టైం నేను కూడా కోయిలేషన్ గవర్నమెంట్, 3 సార్లు నేను గవర్నమెంట్ రన్ చేశాను. 14లో బీజేపీ వాళ్ళు మంత్రులుగా ఉన్నారు, కానీ అది నేను కోయిలేషన్ గవర్నమెంటే, కానీ కోయిలేషన్ గా ఫీల్ కాలేదు.
ధర్మం కోసం అలా నడిపారు, మిత్రధర్మంతో కరెక్ట్.
అప్పుడు వచ్చింది. ఇప్పుడు అందరం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేశాం. ఒక బాధ్యతగా కోయిలేషన్ గవర్నమెంట్ లో ముందుకు పోతున్నాం.
అంతకుముందు ప్రతిసారి కూడా పొత్తుతోనే గెలిచాడు. 2014లో ఇద్దరు బీజేపీ వాళ్ళు మంత్రులు కూడా అయ్యారు. నాకు తెలిసి కొమ్మినేని శ్రీనివాసు, ఇంకొక ఆయన దేవాదాయ శాఖ మంత్రి, ఒక ఆయన పేరు గుర్తు రావట్లేదు పాపం, అతను కాలం కూడా చేశారు అనుకుంటా. సో ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా అలా ఫీల్ అవ్వలేదంట, ఇప్పుడు ఫీల్ అవుతున్నాడంట ఫస్ట్ టైం ఇది ఒక కోయలిషన్ గవర్నమెంట్ అని. అంటే హీట్ తెలుస్తుందనే కదండి అర్థం. ఇంతకుముందు నేను ఫీల్ కాలేదు, ఇప్పుడు ఫీల్ అవుతున్నాను, ఇది ఒక కూటమి ప్రభుత్వం అని చెప్పాడు అంటే దాని అర్థం ఏంటి ఒకసారి ఆలోచించండి. బట్ జరుగుతున్న పరిణామాలు చూస్తే మొన్న అమ్మకు వందనం మాత్రం వీళ్ళే మొత్తం క్రెడిట్ తీసుకోవాలని ట్రై చేయడము నాకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. జనసేన వాళ్ళకి ఏమీ ఉండదా? వాళ్ళు ప్రభుత్వంలో బాధ్యులు, భాగస్వాములు, వాళ్ళకి ఏమి ఉండదా? అండ్ మీరు గమనిస్తే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్లో ఎక్కడ కూడా ఏమీ జరగట్లేదండి.
సచివాలయ వ్యవస్థ నిర్వీర్యమైపోతుంది, వాలంటీర్లను తీసేశారు, గ్రామాల్లో ఏమి కూడా గ్రామాలు కళ తప్పే, అది వేరే విషయం. ఇది ఏదైనా ఒక సిస్టమేటిక్గా పవన్ కళ్యాణ్ని వీక్ చేస్తూ, ఒకవేళ పవన్ కళ్యాణ్ బలపడినా కానీ అది ఏదో కొద్దిగా బలపడాలి తప్పితే అతను పైకి ఎక్కకూడదు, ఎదగకూడదు అని చెప్పేసి ప్లాన్డ్గా తొక్కుతున్నారా? ఈ సర్వేలన్నీ కూడా అదేనా? మొన్న జూన్ 12వ తేదీ వీళ్ళు చేసిన ఆర్భాటం కూడా అందులో భాగమేనా అని మీకు అనిపించట్లేదా? బట్ డెఫినెట్గా ఒక కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అబ్బా కొడుకులే వచ్చేసి జూన్ 12వ తేదీ మేము ప్రెస్ మీట్ పెట్టి ఇది ఓన్లీ TDP government అన్నట్లు వాళ్ళు మాట్లాడడం నాకైతే ఆశ్చర్యం కలిగించింది. ఇంకా నాగబాబుకు ఆ ఎమ్మెల్సీ పదవి ఎక్కువనే ఆయన ఫీల్ అవుతున్నాడేమో, శాలువా కప్పుకొని అన్నో సముద్రం దగ్గర కూర్చొని టీ తాగుతూ సముద్రంలో అలలను చూస్తూ ఏదో ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా అంతే, ఇంకా అంతే ఉండాలన్నా, లేకపోతే QR code పెట్టుకొని 1వ తేదీ డబ్బులు అడుక్కోవడమే.